I am Veni, studying tenth class.
Good afternoon, everyone. I am Vaishnavi, studying ninth class. I am coming from Z B H S Girls Puttur, Chittoor district. Today we are telling about story of Puttadi Bomma Purnamma.
ఈ కథ నా మనస్సును ఎంతో కలిచివేసింది. పూర్వకాలం బాల్య వివాహాలు బాలికకు ఇష్టం లేకుండా ఎలా జరిగేవో, ఏ విధంగా జరిగేవో, ఏ పరిస్థితుల్లో జరిగేవో తెలియజేసే కథ ఇది.
అవునా?
అవును. డబ్బుల కోసం గడ్డి తిని ముసలి ముతుకా చూసుకోకుండా తల్లిదండ్రుల అమ్మాయిల గొంతు ఎలా కోసేవాళ్ళో తెలియజేసే కథ ఇది. ఇదే శ్రీ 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 గురజాడ అప్పారావు గారు సృష్టించిన పుత్తడి బొమ్మ పూర్ణమ్మ కథ.
అయ్యో అలాగా, అయితే చెప్పు మరి. తందానా తానే తందనానా తందానా ఓ దేవనందనానా తరిగిట జంతరిత.
మేలిమి బంగారు మెలతల్లారా, కలువల కన్నుల కన్నెల్లారా, తల్లులు గన్నా పిల్లల్లారా, విన్నారమ్మా ఈ కథను,
విన్నారమ్మా ఈ కథను.
పూజారింటను పుట్టెను చిన్నది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. అన్నల తమ్ముల కనుగై దుర్గకు పూజకు పూలు కోసేది పుత్తడి బొమ్మ పూర్ణమ్మ. తరికిట జంతరిత. ఆ కోసిన పూలతో మాలలల్లి ఎంతో భక్తితో దుర్గను కొలిచేది. అందాలకు చందమామలా, గుణాలకు రత్నాల రాశిలా, నలుగురి కన్నుల్లో కనుపాపై నట్టింట దీపమై వెలుగుతున్న పూర్ణమ్మను కాసుకులోనై తల్లి తండ్రి నెనరు న్యాయం విడనాడే పుత్తడి బొమ్మను పూర్ణమ్మను ఒక ముదుసలి మొగుడికి ముడివేసే. అయ్యో పాపం ముదుసలి మొగుడికి ముడివేసే. ఆటల పాటల తోటి కన్నీయలు మొగుడు తాతయ్యనికే నింత, ఆటల పాటల కలయక పూర్ణమ్మ దుర్గను చేరే దుఃఖించే. కొన్నాళ్లకు ముసలివాడైన మొగుడు పూర్ణమ్మను తీసుకువెళ్ళడానికి రాగా
పెద్దలేకప్పుడు మొక్కెను పూర్ణమ్మ తల్లి తండ్రి దీవించిరి,
తల్లి తండ్రి దీవించిరి. అమ్మ కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, పది మంది బిడ్డల తల్లివై పది కాలాల పాటు వర్ధిల్లమ్మ అంటే
దివెన వింటూ పక్కున నవ్వెను పుత్తడి బొమ్మ పూర్ణమ్మ,
పుత్తడి బొమ్మ పూర్ణమ్మ
తరిగిట జంతరిత.
అన్నల్లారా
తమ్ముల్లారా, అమ్మను వయ్యను కానండి, బంగారు దుర్గను భక్తితో కొలవండ మలకమ్మ దుర్గమ్మ, అమ్మలకమ్మ దుర్గమ్మ.
తరికిట
జంతరిత.
నలుగురు కూచుని నవ్వే వేళల నా పేరొక తరి తరవండి,
నా పేరొక తరి తరవండి.
మీ మీ కన్న బిడ్డలను తెకు ప్రేమతో నా పేరివ్వండి,
ప్రేమతో నా పేరివ్వండి.
అన్నల్లారా అయ్యో, తమ్ముళ్ళారా అయ్యో అని ఏడుస్తున్న పూర్ణమ్మ ఒక్కసారిగా కన్నులు తుడుచుకొని కిలకిలా నవ్వుతూ ఎప్పటిలాగే ఒక సాయంత్రాన దుర్గను కొలవడానికి
ఒంటిగా పోయెను పూర్ణమ్మ. తరికిట జంతరిత. ఆవులు మదవులు మందల చేరెను, పిట్టలు చెట్లను గుమిగూడెను, మింతయు చుక్కలు మెరువుచు పొడిచెను. పూర్ణమ్మ ఇంటికి రాదాయే, పూర్ణమ్మ ఇంటికి రాదాయే. కన్నుల కాంతలు కలువల చేరెను, మేలిమి చేరెను మేలి పసల్, హంసల చేరెను నడకల వెడగులు. ఓ దుర్గను చేరెను పూర్ణమ్మ, అయ్యో దుర్గను చేరెను పూర్ణమ్మ. ఇంత బాధాకరమైన కథ చెప్పావే, ఇలాంటి వాటిని ఆపే వాళ్ళే లేకపోయారా?
ఎందుకు లేరు? ఆ తర్వాత కాలంలో గురజాడ అప్పారావు, కందుకూరి వీరేశలింగం లాంటి ఎందరో మహానుభావులు వరకట్నం, బాల్య వివాహాలు, సతీ సహగమనం లాంటి ఎన్నో దురాచారాలను రూపుమాపారు.
అవును, నేటి సమాజంలో ఆడవారు మగవారితో సమానంగా మేము సైతం అంటూ అన్ని రంగాలలోనూ దూసుకుపోతున్నారంటే అలాంటి గొప్ప మహనీయుల త్యాగాలే కారణం. తందానా తానే తందనానా, తందానా ఓ దేవనందనానా, తరికిట జంతరిత.